చేసిందే తప్పుడు పని, ప్రజలు అసహ్యించుకునేలాగా, సమాజంలో సిగ్గుతో తలదించుకునేలాగా, అది కూడా ఒక వృద్ధుడు చేసిన ఒక అత్యాచారం, అది కూడా ఒక మైనర్ బాలిక మీద. అయితే ఓకే, దాన్ని మళ్ళీ రాజకీయం చేయడు. అతను లేడు, ఇప్పుడు సూసైడ్ చేసుకున్నాడట. ఇప్పుడు దాని మీద వాళ్ళ కుటుంబం రోడ్డు ఎక్కడో, లేదంటే వైసీపీ నేతలు మా కుటుంబాన్ని ట్రోల్ చేశారు అంటూ వాళ్ళు రోడ్డెక్కి చేయడం, ఇదంతా అంటే ఇంకా దాన్ని కొన్ని కొన్ని అంశాలు అంతటితో వదిలేస్తే బెటర్. దాన్ని మళ్ళీ పెంచి పెద్ద చేసి రచ్చ చేసి ఇంకా కుటుంబ పరువును రోడ్డును పడేసుకోవడం తప్ప ఏముంటుంది అనేది ఇప్పుడు నెటిజన్లు చెప్తున్నమాట. అందరికీ తెలిసిన విషయమే. తునిలో జరిగిన ఘటన, బాలిక అత్యాచారం ఘటనలో నిందితుడు నారాయణరావు కోడలు నాగలక్ష్మి వైసీపీ నేతల మీద తీవ్ర ఆరోపణలు చేస్తున్నారట. వైసీపీ పెద్దల వద్ద కొంతమంది ఆ పార్టీ నేతలు డబ్బులు తీసుకొని ఆందోళనకు దిగారని, దీని ద్వారా రాజకీయ లబ్ధి పొందారని అనుకున్నారని చెప్పారట. వారిపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. తునిలో ఆమె మీడియాతో మాట్లాడారు. తమ మామ తప్పు చేస్తే వైసీపీ నాయకులు తమ కుటుంబ సభ్యుల ఫోటోలు సోషల్ మీడియాలో పెట్టి ట్రోల్ చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. వారి రాజకీయ లబ్ధి కోసం తమను మానసిక క్షోభకు గురి చేశారని ఆమె వాపోయారు. బాలిక కోసం ధర్నా చేసిన కొందరు దళిత నేతలు, అలాగే మాల మహానాడు నాయకుడైన తమ మామ చనిపోతే ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. తమ మామకు తగిన శాస్తి జరిగిందని, ఆడపిల్ల విషయంలో భవిష్యత్తులో ఏ మగాడు ఇలాంటి ఘటనలకు పాల్పడకుండా కఠినంగా వ్యవహరించాలని మంత్రి Lokesh నాగలక్ష్మి కోరారు అనేది. ఓకే, అంటే ఇందులో కుటుంబ సభ్యుల మీద ట్రోల్స్ చేయడం అయితే మాత్రం ఖచ్చితంగా తప్పే. ఎందుకంటే ఇక అతనితోనే పోయింది, ఆ విషయం అక్కడ దాకా వదిలేయాలి. కాకపోతే నిజంగా వీళ్ళు ఆరోపిస్తున్నట్టు డబ్బులు తీసుకుని ఇవన్నీ చేస్తారా అనేది ఇది ఒక ఆరోపణ అయి ఉండొచ్చు. ప్రతి దాంట్లో వైసీపీని లాగడం, లేదంటే వైసీపీ డబ్బులు తీసుకుంది అని చెప్పడం, ఇది ఒక రాజకీయ క్రీడగానే చూడాలి. ఇలాంటి రాజకీయ ఆటలో ఎవరు పావులుగా మారుతారు? ఫైనల్గా వీళ్ళ కుటుంబం పరువే పోయేది. మళ్ళీ దీని మీద మీడియా సమావేశాలు, రోడ్డు ఎక్కడాలు, జరిగింది ఏదో జరిగిపోయింది, ఇంకా దాన్ని అంతటితో వదిలేసుకుంటే బెటర్. దీని మీద ట్రోల్స్ చేస్తున్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలంటే ఇది సోషల్ మీడియా యుగం కాబట్టి అటువంటి వాటిని ఖచ్చితంగా అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేయాలి. కుటుంబ సభ్యులను అయితే వీధికి లాగడం, కుటుంబ సభ్యులు ఫోటోలు పెట్టి ట్రోల్ చేయడం అయితే ముమ్మాటికి తప్పే.